ఈ ఏడాది రాష్ట్రంలో మామిడి రైతులకు గిట్టుబాటు ధరలు లేక తీవ్రంగా కష్టనష్టాల పాలయ్యారు. రేటు మాట అటు ఉంచితే ఫ్యాక్టరీలకు తోతాపురి కాయలు తోలేందుకు ఇబ్బంది పడ్డారు. ట్రాక్టర్లలో కాయలు లోడ్ చేసి పల్ప్ ఫ్యాక్టరీల వద్ద రోజుల తరబడి నిరీక్షిస్తూ మరోవైపు కుళ్ళిపోతున్న కాయలు చూసి రైతులు తీవ్ర ఆవేదన చెందారు. ఈ క్రమంలో పలువురు రైతులు ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి పెడుతున్నారు. గతంలో అన్ని పంటలలో రారాజుగా మామిడి ఉండేది. కొన్నేళ్ల క్రితం మామిడి పంటల ద్వారా అధిక దిగుబడితో రైతుల ఆర్థిక పురోగతిని పెంచింది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మామిడి పంటను ప్రోత్సహించాయి. ఇలా జిల్లాలో మామిడి సాగు పెరిగింది. గత కొన్నేళ్లుగా మామిడిలో లాభాలు అంతగా రాలేదు. వచ్చే సంవత్సరమైనా లాభాలు రాకపోతాయా అంటూ ఎప్పటికప్పుడు రైతులు ఎదురు చూస్తూనే వచ్చారు. అయితే ఈ ఏడాది తోతాపురి పంట దిగుబడి గణనీయంగా పెరిగింది. దీంతో పంట విక్రయం చేయలేక రైతులు తీవ్రంగా నష్టపోయారు. కనీసం గిట్టుబాటు ధర కూడా లేక చాలామంది అప్పుల పాలయ్యారు. ఈ క్రమంలో మామిడి పంటపై ఆశలు వదులుకున్నారు. ఎన్నో ఏళ్లుగా మామిడి చెట్లను కాపాడుకుంటూ వస్తున్న రైతుల్లో పలువురు ఇప్పుడు చెట్లను నరికివేస్తున్నారు. చంద్రగిరి మండలం ఎం కొంగరపల్లికి చెందిన ధనంజయ నాయుడికి ఏడు ఎకరాల మామిడి చెట్లున్నాయి. పాసం గోపాల్ నాయుడికి మూడు ఎకరాలు, మంగిలిపట్టుకు చెందిన మునిశేఖర్ నాయుడుకు రెండున్నర ఎకరాల్లో మామిడి సాగు చేశారు. మామిడిలో లాభాలు లేకపోవడంతో చెట్లను తొలగిస్తున్నారు. వీటి స్థానంలో కొబ్బరి చెట్లు లేదా ఇతర అంతర పంటలు లేక పొటేళ్లు, కోళ్ల ఫారం, డైరీ ఫామ్ల ఏర్పాటుకు ఆసక్తి చూపుతున్నారని రైతులు పేర్కొంటున్నారు.